నమస్కారం, Mantri Pragada Markandeyulu. ఇవాళ ఒక మంచి సబ్జెక్ట్, మీకు ఇంట్రెస్టింగ్గా ఉండే సబ్జెక్ట్లోకి వెళ్దాం. మంచిగా మీకు చెప్తాను ఒక ఐటెం గురించి, సబ్జెక్ట్, ఇంపార్టెంట్ సబ్జెక్ట్. ఇప్పుడు ఉన్న యువతకి, క్వాలిఫైడ్ వాళ్ళకి, ఇంతకు ముందు తరాలు రెండు మూడు ఏళ్ళు, నాలుగేళ్ళు, ఐదేళ్ళు బీటెక్లు, ఎంటెక్లు, ఎంఏ, ఎంఎస్సి, బిఏ, బిఎస్సి చేసి, లేదా బీఫార్మసీ, ఎంఫార్మసీ చేసిన వాళ్ళు, మెడిసిన్ చేసిన వాళ్ళు, చార్టెడ్ అకౌంటెన్సీ చేసిన వాళ్ళు, వాళ్ళకి అనేక మందికి ఆశలు ఉంటాయి. ఫారెన్లో వెళ్ళి కొంచెం హయ్యర్ ఎడ్యుకేషన్ వీలు పడితే చదువుకోవాలి, ఒక లేకపోతే ఉద్యోగం చేసి సెటిల్ అయ్యి సంపాదించాలనే ఆశ డెఫినెట్గా ఉంటుంది అందరికీ, కాదన్ను. కానీ పరిస్థితులు ఇంతకు ముందులాగా, ఇంతకుముందు కరోనా రాకముందు ఉన్న పరిస్థితులు ఇప్పుడు లేవు. ఇంకో ముఖ్య విషయం, చదువు చదువుతూనే ఉన్నారు అందరు, ఇంటెలిజెంటే, damn intelligent Indians, Indian citizens. ఇప్పుడు వస్తున్న కుర్రవాళ్ళంతా హైలీ ఇంటెలిజెంట్, నాలెడ్జబుల్ ఇంటలెక్చువల్స్ కూడా గట్టిగా మాట్లాడితే వాళ్ళకి అవకాశాలు లేక, ఆపర్చునిటీస్ రాక, గవర్నమెంట్ ఇవ్వవలసిన సపోర్ట్లు సరిగ్గా టైంలో ఇవ్వలేకుండా ఉండడం మూలాన, లేదా వాళ్ళు సొంత బిజినెస్ ఏమైనా చేసుకోవాలంటే, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టుకోవాలంటే రాయితీలు ఇస్తున్నటువంటి స్కీములు ఏమైనా ఉండాలా ఉన్నాయా అంటే అవి కూడా సరిగ్గా ఇంతకుముందు ఉన్నట్టు ఇప్పుడు లేవు. ఇంకొక విషయం, ఇంపార్టెంట్ విషయం చెప్తా. ఎంతోమంది ఉన్నారు క్వాలిఫైడ్ వాళ్ళు, హయ్యర్ ఎడ్యుకేషన్ చేసుకునడానికి వెళ్ళిన వాళ్ళు, ఫారెన్లో సెటిల్ అయిపోయిన వాళ్ళు, సెటిల్ అవ్వాలనుకుంటున్న వాళ్ళు, ఇప్పటి తరం వాళ్ళు కూడా యంగ్స్టర్స్ ఎంతోమంది ఉన్నారు. ఎస్పెషల్లీ ఫారెన్ అంటే చాలామంది అనుకునేది అమెరికానే నెంబర్ వన్ అని అనుకుంటారు. ఇంతకుముందు ఉండేది నెంబర్ వన్ అమెరికా అని చెప్పి కంట్రీ అని, కానీ ఇప్పుడు ఆ నెంబర్ వన్ పొజిషన్లో లేదనే అనిపిస్తోంది. ఎందుకు తెలుసా? చాలా కారణాలు ఉన్నాయి. ఫస్ట్ పాయింట్, ఇప్పుడు వార్ వచ్చింది, రష్యా ఉక్రెయిన్ వార్. అది వన్ ఇయర్ దాటిపోయింది, ఇప్పటిదాకా ఇంకా నడుస్తూనే ఉంది. ఆ వార్ మూలాన యునైటెడ్ స్టేట్స్ వాళ్ళు నాన్ అలైన్ కంట్రీస్, ఇరవై కంట్రీస్ ఇరవై రెండు కంట్రీస్ ఉన్నాయి, వాళ్ళతో వాళ్ళకి సపోర్ట్ ఇస్తున్నారు. చైనా కూడా సపోర్ట్ ఇస్తోంది, కొన్నిసార్లు ఇవ్వడం లే రష్యాకి. కానీ ఇంతకుముందు ఇండియా ఎట్లా ఉండేదంటే అమెరికాతోని దోస్తాని ఉండేది, ఫ్రెండ్షిప్. ఒక పదిహేను ఏళ్ళు, ఇరవై ఏళ్ళు, ఇరవై ఐదు ఏళ్ళ, ముప్పై ఏళ్ళ కిందట రష్యాతోని మంచి దోస్త్ అప్పుడు.
చాలా bilateral countries bilateral relations maintain చేసింది. రా కమ్యూనిజం ఉన్నప్పుడు, కమ్యూనిస్టు హవా నడుస్తున్నప్పుడు ఒక ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల కిందట. ఇప్పుడు ఏమా దాని తర్వాత అమెరికాతోని సత్సంబంధాలు ఇండియా గవర్నమెంట్ ఏర్పరచుకుంది, నడుస్తుంది, నడిపిస్తుంది అన్ని విధాల. అమెరికా కూడా ఓకే మనం సపోర్ట్ ఇస్తున్నారు అని చెప్పి, అమెరికా అంటే తెలుసు కదా, అమెరికా చైనా చైనా వాళ్ళు సపోర్ట్ ఎక్కువ. అమెరికా ఈ చైనా మెటీరియల్, చైనా మేడ్ మెటీరియల్ అన్నీ అమెరికాలో అమ్ముతారు ఎక్కువ. అమెరికాలో చైనా వాళ్ళు ఉన్నారు, ఇండియన్స్ ఉన్నారు, ఆఫ్రికన్స్ ఉన్నారు, వేరే ఇతర దేశస్తులు ఉన్నారు. ఎందుకంటే నెంబర్ వన్ దేశం అని చెప్పి. అది రాను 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 ఏమైందంటే ఈ యుద్ధం మూలాన అన్ని ధరలు పెరిగిపోయాయి. కంట్రీస్ కంట్రీస్ సపరేట్ సపరేట్గా గ్రూపుల్లా తయారవుతున్నాయి. అది వార్తల ప్రకారం, న్యూస్ ప్రకారం ఇవన్నీ. ఇప్పుడు ఇండియా ఏమో ఇంతకుముందు ఇచ్చినట్టు అమెరికా గవర్నమెంట్ సపో గవర్నమెంట్కి అమెరికన్ గవర్నమెంట్ సపోర్ట్ ఇవ్వడం లేదు అనుకున్నంతగా, ఏదో పై పైన రిలేషన్షిప్ రిలేషన్స్ మెయింటైన్ చేయాలని చెప్పి. మరి రష్యాకైతే సత్సంబాలు ఇస్తున్నట్టు బాగానే తెలిసిపోయింది ఈ వార్ మూలాన, రష్యా ఉక్రెయిన్ మూలాన. ఈ క్రూడ్ ఆయిల్ ధరలు పెంచి వారి మూలాన ఏమయ్యాయి, ధరలు పెరిగిపోయాయి, క్రూడ్ ఆయిల్ పెరిగిపోయింది, అన్ఎంప్లాయ్మెంట్ పెరిగిపోయింది, ఎకనామిక్ ఎకానమీ పెరిగిపోయింది, కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోయింది, ఆ డ్యూటీస్ పెరిగిపోయినాయి. తర్వాత చైనా వాళ్ళు కూడా ఎక్స్పోర్ట్ అమెరికాకి చేయాల్సినవి ఎక్కువ ధరలకు చేస్తున్నారు, ఎందుకంటే ఈ వార్ ఇంపాక్ట్ మూలాన. దాని మూలాన ఏమైంది అంటే అమెరికా వాళ్ళకి చిర్రన లేచింది, చిర్రన లేచింది, కాలింది కూడా. ఎందుకు అంటే ఇండియా గవర్నమెంట్ రష్యాకి సపోర్ట్ ఇస్తోంది. ఎందుకు ఇవ్వాలి? ఇంతకుముందు అమెరికాకి సపోర్ట్ తీసుకున్న అన్ని విధాల కోఆపరేషన్ అంతా ఉన్నప్పుడు ఇప్పుడు రష్యాకి ఎందుకు సపోర్ట్ ఇవ్వాలి అని కోపం. మరి నాన్ అలైన్ కంట్రీస్ కూడా సపోర్ట్ ఇవ్వాలి కదా ఇండియా అంటే, కొంచెం కలిసి కలవనట్టు, దూర దూరంగా అంటే అంటున్నట్టు అట్లా ఉంటుంది. అమెరికా వాళ్ళకి చుర్రన కాలింది. ఏం చేసిందంటే ఒక టైట్ చేసింది. అదేంటంటే అమెరికాలో ఉన్న వాళ్ళు చాలామంది అనాథరిగా ఉన్నవాళ్ళు ఇమ్మీడియట్గా వెళ్ళిపోవాలి. ఈ వారి మూలాన వారి నేపథ్యం పెట్టుకుని అందరూ భారతదేశాన్ని, ఇండియా గురించి మాట్లాడుతున్నారు, అందరు భారతదేశానికి వెళ్ళిపోవాలి. పాస్పోర్ట్ లేని వాళ్ళు ఉన్నారు, పాస్పోర్ట్ ఉన్నవాళ్ళు ఉన్నారు, వీసా ఉన్నవాళ్ళు ఉన్నారు, వ్యాలిడిటీ ఉన్నవాళ్ళు ఉన్నారు, వీసా ఎక్స్పైర్ అయిన వాళ్ళు ఉన్నారు, పాస్పోర్ట్ లేని వాళ్ళు ఉన్నారు, వీసా లేని వాళ్ళు ఉన్నారు. అందరు చాలామంది వలసలకి అమెరికా వెళ్ళిపోయారు. అసలే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అది అన్ని నానా జాతుల వాళ్ళు ఉన్నారు. చాలామంది అరబ్ కంట్రీస్ నుంచి అనాథరైజ్డ్గా వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు.
చాలామంది ఇండియా నుంచి ఒక కంపెనీ తరఫున ఒక సంవత్సరం రెండు సంవత్సరాలకి ట్రైనింగ్ దానికి వెళ్ళి అది రిజైన్ చేసి వేరే కంపెనీస్లో దూరి అనాథరైజ్డ్గా ఉంటున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వ్యాలిడ్ డాక్యుమెంట్స్ లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అట్లా మేనేజ్ చేస్తున్నారు. ఇప్పుడు అమెరికాలో ఈ టై వీసా రూల్స్, తర్వాత ఈ పాస్పోర్ట్ సంబంధించిన రూల్స్, అక్కడ సిటిజన్షిప్ ఉండడానికి గ్రీన్ కార్డులు, ఇవన్నీ మాటి మాటికి అందరికీ ఇవ్వడానికి లేకుండా చాలా నట్టు స్క్రూ నట్లు టైట్ చేశారు. కాబట్టి చాలామంది కెనడా వెళ్ళిపోయి అక్కడ సెటిల్ అవుతున్నారు. అక్కడ మేనేజ్ చేసుకోవచ్చు, దగ్గర బార్డరే కాబట్టి. ఇంతకుముందు కెనడా కూడా అమెరికాలోనే కలిసి ఉంది, కానీ కెనడా సపరేట్ అయిపోయిన తర్వాత సపరేట్ పాస్పోర్ట్ రూల్స్ రెగ్యులేషన్ అన్నీ వేరే వేరే ఉన్నాయి. అక్కడ షెల్టర్ కింద వెళ్తున్నారు, అక్కడ సెటిల్ అవుతున్నారు. అక్కడ వ్యాలిడ్ డాక్యుమెంట్స్ సంపాదించుకున్న తర్వాత ఇక్కడ వస్తున్నారు. కాబట్టి అమెరికా గవర్నమెంట్ ఏం చేస్తుందంటే అందరూ అనాథరైజ్డ్ వాళ్ళని వెళ్ళిపోమంటున్నారు, లేకపోతే కేసులు పెట్టి లోపలేస్తా అంటున్నారు. ఇంకా ఏ డాక్యుమెంట్ లేని వాళ్ళు ఎట్లా వెళ్తారు వేరే కంట్రీకి? ఎయిర్పోర్ట్ ఉంది, కస్టమ్స్ ఉంది, చెకింగ్ ఉంటుంది, అన్ని రకాల డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్స్ అన్నీ ఉంటాయి. ఉత్తుత్తిగా వెళ్ళలేరు కదా. ఇవి ఇక్కడి నుంచి మన ఇండియాలో లాగా ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి రైలు, బస్సు, లేకపోతే మోటార్ సైకిల్ మీద అట్లా వెళ్ళ కార్లోనే వెళ్ళ వెళ్ళాలంటే వెళ్ళలేరు అమెరికాలో, కష్టం. డాక్యుమెంట్స్ ఎవ్రీవేర్ చెకింగ్, లేదా లోపల వేసేస్తారు. కాబట్టి అని అనేది ఏంటంటే అమెరికాలో ఉద్యోగాలు చూసుకునే దానికన్నా ఇప్పుడు ఆపర్చునిటీస్ చాలా తక్కువ ఉన్నాయి. ఆ గవర్నమెంట్ వాళ్ళు కూడా వాళ్ళ ఇండియా గవర్నమెంట్కి కూడా చెప్పింది, ఇండియాలో ఉన్న కార్పొరేట్ సంస్థలకు కూడా ఆర్డర్లు, మెసేజ్లు, నోటిఫికేషన్స్ ఇచ్చింది. Unless otherwise highly qualified M Tech, M S C, highly qualified, highly intellectual ఉంటేనే తప్ప వాళ్ళని స్పాన్సర్షిప్ చేసి ట్రైనింగ్కో లేకపోతే అక్కడ బ్రాంచ్లో పనిచేయడానికో పంపించచ్చు. కానీ నా ఇంత ముందులాగా ఎవరిని పడితే వాళ్ళకి one month two months one month two months ప్రతి సాఫ్ట్వేర్ కంపెనీ పంపించినట్టు పంపించద్దు, మేము అలౌ చేయమని చెప్పి స్ట్రిక్ట్ రూల్స్ పాస్ చేశారు. కస్టమ్స్కి ఇన్ఫామ్ చేశారు, అక్కడ అమెరికన్ ఎంబసీకి చేశారు, ఇక్కడ అమెరికన్ ఎంబసీ ఇండియాలో ఉన్న వాళ్ళకి చేశారు. కాబట్టి ఇప్పుడు అనేక సాఫ్ట్వేర్ కంపెనీలు, ఎస్పెషలీ సాఫ్ట్వేర్ కంపెనీలు, ఎందుకంటే సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసే వాళ్ళే ఫారెన్ తొందర వెళ్ళి సెటిల్ అవ్వాలని అనుకుంటారు. ఎందుకంటే జీతాలు ఎక్కువ ఉంటాయి. ఇక్కడ ఒక ఇరవై ఏళ్ళు పనిచేసి చాకరీ చేసి సంపాదించేది అక్కడ నాలుగు ఐదేళ్లలో సంపాదించవచ్చు.
అంత వాల్యూ ఉంటుంది, కాస్ట్ ఆఫ్ లివింగ్ ఉంటుంది, అక్కడ వాతావరణం ఉంటుంది, ఆ లివింగ్ స్టాండర్డ్స్ బాగుంటాయి. ఇండియాలో ఉద్యోగాలు అంటే హైలీ క్వాలిఫైడ్ ఉంటారు, ఉద్యోగాలు ఎక్కడక్కడ తగ్గితే మంచి ఇంటెలిజెంట్ వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి, కానీ జీతాలు తక్కువ వస్తాయి. మరి అది మేనేజ్ చేసుకోవాలి కదా, జీతాలు తక్కువ వస్తే అది నచ్చదు. క్వాలిఫై ఇండియాలో వాతావరణం వేరే ఉంటుంది, అమెరికన్ వాతావరణం వేరే. ఇంకా ఆప్షన్ మిగిలింది ఏంటి అంటే ఇండియాలో సాఫ్ట్వేర్ సైడ్ కానీ, చార్టెడ్ అకౌంటెన్సీ కానీ, ఇంకా వేరే ఈ బీ ఫార్మసీ కానీ, మెడిసిన్లో కానీ వేరే కంట్రీలకే వెళ్ళొచ్చు, ఆప్షన్స్ ఉన్నాయి. అది ఆప్షన్స్ చైనాలో కూడా మూతపడిపోయింది. చైనాలో కూడా ఇండియా అంటే పట్టదు, నడవదు, వాళ్ళు చిన్న చూపు చూస్తారు. అక్కడ వెళ్ళిన వాళ్ళకి కొంచెం హెరాస్మెంట్ తప్పగా ఉంటుంది, ఫ్రీడమ్ లేదు. నాకు తెలిసిన మంది చాలామంది ఫ్రెండ్స్ ఆ చైనాలో పనిచేస్తున్నారు. వాళ్ళు ఇంటికి బయటికి, ఇంటికి ఆఫీస్కి, ఇంటికి ఆఫీస్కి తప్పితే బయట ఇండియాలో తిరిగినట్టు తిరగడానికి లేదు. ఎప్పుడు ఏ ఉపద్రవం వస్తుందో, ఎప్పుడు ఏ ఇన్సిడెంట్ జరుగుతుందో ఎవరికి తెలియదు. భయం భయంగానే బతకాలి. కాబట్టి ఇండియా చైనా రిలేషన్స్ కూడా ఇప్పుడు అనుకు ఇంతకుముందు అని అనుకుంతగా లేవు. నువ్వు వెళ్ళాలనుకుంటే జపాన్ వెళ్ళొచ్చు, లేకపోతే ఈస్టర్న్ సైడ్ కంట్రీస్ ఫిలిప్పైన్స్కో థాయిలాండ్కో వెళ్ళొచ్చు ఈస్టర్న్ సైడు. లేదా ఇప్పుడు మళ్ళీ శ్రీలంక కూడా లేదు, ఆస్ట్రేలియా వెళ్ళొచ్చు కావాలంటే, సింగపూర్ వెళ్ళొచ్చు, జర్మనీ వెళ్ళొచ్చు, కొన్ని స్పె స్పెయిన్ వెళ్ళొచ్చు, ఇటలీ వెళ్ళొచ్చు. అంటే ఉద్యోగరీత్యా పని చేసుకోవాలి, డబ్బులు సంపాదించుకోవాలి అనుకుంటే ఈ ఆప్షన్స్ బాగున్నాయి. ఇటువైపే జీతాలు ఎక్కువ ఇస్తున్నారు. అమెరికాలో అంత ఇవ్వలేకున్నా కూడా ఈ కంట్రీస్లో ఎక్కువగానే ఇస్తున్నారు, రీజనబుల్గానే ఇస్తున్నారు, బాగా సఫిషియెంట్గానే ఇస్తున్నారు. ఇక్కడ ట్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ఓపెనింగ్స్ అన్నీ అమెరికాకి కొన్ని సీల్ అయిపోయినాయి, కొన్ని బ అన్నీ చెక్ లిస్ట్ లాగా కంట్రోల్ అయిపోయినాయి. కాబట్టి అనుకున్నంత అనుకుంటా ఇప్పుడు ఉన్న కుర్రకారు క్వాలిఫైడ్ లేదా ఎక్స్పీరియన్స్డ్ ఉన్నవాళ్ళు సాఫ్ట్వేర్ కానీ వేరే ఫీల్డ్లు కానీ ఎక్స్పీరియన్స్ అమెరికా వెళ్ళాలనుకుంటే వెళ్ళలేకపోవచ్చు, కుదరదు ప్రస్తుతం. వారి కండిషన్స్ ఒకటి, ప్లస్ ఇప్పుడు ఆ రిలేషన్స్, రూల్స్, రెగ్యులేషన్స్ చాలా టైట్ అయిపోయినాయి. కాబట్టి వెళ్ళడానికి కుదరనే కుదరదు. కాబట్టి ఈలోపు జనాలు క్యాండిడేట్స్ కనుక ఇంట్రెస్ట్ ఉండి వెళ్ళాలనుకుని సంపాదించుకోవాలంటే చాలామంది సింగపూర్ వెళ్తున్నారు, ఆస్ట్రేలియా వెళ్తున్నారు, దాని తర్వాత జర్మనీ వెళ్తున్నారు, ఇటలీ, స్పెయిన్, లేకపోతే ఫిలిప్పైన్స్, లేకపోతే థాయిలాండ్, ఈస్టర్న్ కంట్రీస్కి వెళ్తున్నారు, సంపాదించుకుంటున్నారు, హాయిగా ఉంటున్నారు. అవన్నీ ట్రబుల్ ఫ్రీ ఏరియాస్. ఇప్పుడు చెప్పినవన్నీ ఎక్సెప్ట్ జర్మనీ, ఇటువైపు ఈస్టర్న్ సైడు ఉన్నవాళ్ళు అందరూ అన్ని countries trouble free countries, trouble ఉండదు, గొడవలు, లేనివి ఇవన్నీ. ప్రశాంతంగా ఉండి ప్రశా కానీ దూరం కూడా దగ్గర, డిస్టెన్స్ కూడా చాలా దగ్గర, ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ తప్ప. ఇంకా గట్టిగా మాట్లాడాలనుకుంటే, వెళ్ళాలనుకుంటే లండన్ వెళ్ళచ్చు, యునైటెడ్ కింగ్డమ్ ఇప్పుడు. ఎందుకంటే యునైటెడ్ కింగ్డమ్ అంటే మనకి కొంచెం కొంచెం ఫ్రెండ్షిప్ నడుస్తుంది ఇండియా గవర్నమెంట్ వాళ్ళకి, ఎందుకంటే మనవాడే అక్కడ ప్రైమ్ మినిస్టర్ కాబట్టి. యంగ్ ఇప్పుడు అంత కఠినంగా ఉండకపోవచ్చు, ఓపెనింగ్స్ ఉన్నాయి, లండన్లో పని చేసుకోవచ్చు, యునైటెడ్ కింగ్డమ్లో ఎక్కడైనా పని చేసుకోవచ్చు, చాలా ప్లేస్లు ఉన్నాయి. దగ్గర కూడా four and half five hours journey తప్పితే ఏం లేదు, వెళ్ళొచ్చు. ఒక రోజు వెళ్ళొచ్చు, రెండు రోజులు నాలుగైదు రోజుల్లో మళ్ళీ కావాలంటే వెళ్ళొచ్చు. ట్రిప్ దగ్గర ట్రబుల్ ఏం లేదు, మంచి వాతావరణము. ఆ లండన్లో యూకేలో ఏం ప్రపంచ దేశాల్లో ఉన్న వాళ్ళందరూ visiting hots place, visiting places, బ్రహ్మాండమైన ఏరియా లండన్ యూకే, అక్కడ వెళ్ళొచ్చు. కాబట్టి నేను అనేది ఏంటంటే, కుర్రకారు ఎవరైతే ఫారెన్కి వెళ్ళాలనుకునే ఆస్పైర్ ఆస్పైరింగ్ ఉండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేసుకోవచ్చు. నేను చెప్పిన కంట్రీస్ ఎక్సెప్ట్ అమెరికా. అమెరికా ఒకటే వెళ్ళాలి అని కుందేటికి మూడే కాళ్ళు అన్నట్టు అమెరికానే వెళ్ళాలంటే కుదరదు, ఇప్పట్లో కుదరనే కుదరదు, ఇంపాసిబుల్. అన్లెస్ అదర్వైజ్ డబ్బులు పోయైనా పోయాలి, లేదా హైలీ క్వాలిఫైడ్ అయినా ఉండాలి. అయినా ఇప్పుడు వార్ జరుగుతున్నప్పుడు అమెరికా వెళ్ళడం కూడా అంత మంచిది కాదు. ఈస్టర్న్ కంట్రీస్కి నేను చెప్పిన కంట్రీస్ సింగపూరో, ఆస్ట్రేలియానో, థాయిలాండో, లేకపోతే ఫిలిప్పైన్సో, జర్మనీయో, లండనో, జపాన్ కూడా వెళ్ళొచ్చు. మన మిత్ర దేశం జపాన్ కూడా హాయిగా ఉండొచ్చు. అంటే అందే నేను అనేది ఏంటంటే, those who are interested in software field or in any other field ఈ కంట్రీస్కి ట్రై చేసుకోవచ్చు, వెళ్ళొచ్చు. ఒకవేళ లేదు అనుకుంటే ఇట్లనే ఇండియాలో కంటిన్యూ కావచ్చు, కావాల్సి వస్తుంది, తప్పదు మరి. ఎందుకంటే చదువుకున్నది ఉద్యోగం చేయాలి, చదువుకుని ఉట్టిగానే ఇంట్లో కూర్చోలేం కదా. డబ్బులు సంపాదించాలి. ఎంత అంటే ఎంత ప్యాకేజ్, ఒక పదిహేను లక్షలు ఇవ్వచ్చు, ఇరవై లక్షలు ఇవ్వచ్చు, ఎక్స్పీరియన్స్ ఉంటే ముప్పై లక్షలు ఇవ్వచ్చు, ఇంకా హైలీ క్వాలిఫైడ్ ఉంటే యాభై లక్షలు ఇవ్వచ్చు. ఇంకా విపరీతంగా highly intelligent, highly qualified M S చేసి ఇండియాలోనే చేస్తా అంటే వాళ్ళకి ఒక కోటి రూపాయలు యాన్యువల్ ప్యాకేజ్, నేను మాట్లాడేది యాన్యువల్ ప్యాకేజ్ అలా వస్తుంది. అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. కానీ ఇండియన్ వాతావరణం, బా ట్యాక్సులు, రోడ్లు, లివింగ్ కండిషన్స్, మన వాళ్ళు అందరి దగ్గర ఉంటారు. అన్నీ ఆ జీతంతో పాటు అన్ని బాధలు కూడా పడాలి కదా. వాతావరణము, రోడ్లు, లేకపోతే వెళ్ళడం రావడం ఇబ్బందులు అన్నీ ఉంటాయి, ఇక్కడ ఇక్కడ ఉంటాయి. కానీ ఫ్రీడమ్ ఉంటుంది, డబ్బులు వస్తాయి, ఫ్రీడమ్ స్లో ఉన్న దాంట్లో మేనేజ్ చేసుకోవాలి, ఇన్కమ్ ట్యాక్స్ కట్టుకోవాలి. అక్కడైనా అంతే, ఇక్కడైనా అంతే. ఫారెన్లో అయినా కూడా ఇన్కమ్ ట్యాక్స్లు కట్టాల్సిందే, కట్టకుండా ఏం లే. Tax tax deducted at source ఉంటుంది. మన ఇండియా గవర్నమెంట్ ఇండియాలో ఉన్న వాడికి ఇష్టం వచ్చినట్టు పంపించడానికి కూడా లేదు. ఫారెన్లో ఉంటే ఎంతో లిమిటెడ్ అమౌంటే, ప్రిస్క్రైబ్డ్ అమౌంట్ ఉంటుంది, అంతకన్నా ఎక్కువ పంపించడానికి వీల్లేదు. ఎందుకంటే ఆ గవర్నమెంట్ రూల్స్ రెగ్యులేషన్స్ అట్లా ఉంటాయి. ఒక్కొక్క కంట్రీకి ఎంత పంపించాలో అంత పంపించాలి.
ఎంత దాచుకోవాలో అంతే దాచుకోవాలి. ఎన్నిసార్లు రావాలి ఇండియాకి అన్నిసార్లు రావాలి. పేరెంట్స్ రావాలంటే ఇంకా రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ మిస్లేనియస్ అన్ని అన్నెసరీ ఓవర్ హెడ్స్ అన్నీ ఖర్చులు ఉంటూనే ఉంటాయి. పేరెంట్స్ కనుక వాళ్ళ కొడుకులు కూతుళ్ళ దగ్గరికి ఫారెన్లో వెళ్తే ఖర్చులు ఎట్లాగా ఉంటాయి. ఎయిర్ టికెట్స్, వీసా ఛార్జెస్, ఆ ఖర్చులు ఈ ఖర్చులు, ఎక్స్పెన్సెస్ ఉండడం, రిస్కులు అన్నీ బాధలు ఉంటూనే ఉంటాయి. కాబట్టి నేను అనేది ఏంటంటే అందరూ <clears throat> students qualified వాళ్ళు చదువుకోవడానికి జర్మనీ ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇస్తుంది. ఎంటెక్, ఎంఎస్సి హైయర్ ఎడ్యుకేషన్కి ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంటుంది. అంటే రాని పోని పెట్టుకోవాలి. మళ్ళీ అక్కడ సంపా ఉద్యోగం వస్తే చూసుకోవచ్చు, అక్కడ ప్రొసీజర్ చూసుకోవచ్చు. Germany also very good place, other countries also very good, except America. అమెరికాలో రూల్స్ టైట్ చేసేసారు కావాలని కావాలనే లేకపోతే ఆ ఇండియా గవర్నమెంటు లేదా అక్కడ జనాలు ఎక్కువైపోయారు. నా నానా జాతుల వాళ్ళు ఉంటున్నారు అన్ని ప్రపంచంలో అన్ని రకాల జాతులు, ఎస్పెషల్లీ ఆఫ్రికన్స్. అసలు అమెరికన్స్లో అమెరికాలో అమెరికన్స్ అమెరికన్స్ చాలా తక్కువ మంది ఉంటారు, మిగిలిన వాళ్ళందరూ ఎక్కువ. అది ఒళ్ళు మట్ట. మన వాళ్ళు మనకు తక్కువ, అందరూ వచ్చి చూస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, సంపాదించుకుంటున్నారు, పోతున్నారు, మన మాట వినడం లేదు అని అమెరికా గవర్నమెంట్ వాళ్ళు లోపల పించింగ్ పాలిటిక్స్. మరి సూపర్ కంట్రీ, సూపర్ పవర్స్, మరి వా వార్ల పై చేయి అంటూ అంటుంది. రష్యా వాళ్ళు మాది పై చేయి అంటారు. ఇంకా నడుస్తున్నది యుద్ధం, అనేక యుద్ధాల్లో జరుగుతూనే ఉన్నాయి. ఈ కాబట్టి this is the risky time అమెరికాకి వెళ్ళడం. కాబట్టి లోకల్గానే ట్రై చేసుకోండి, లేకపోతే నేను చెప్పిన కంట్రీస్ అదర్ కంట్రీస్ చాలా ఉన్నాయి, ఓపెనింగ్స్ ఉంటాయి, ట్రై చేసుకుంటే వెళ్ళచ్చు. సాఫ్ట్వేర్ సైడ్ సంపాదించుకోవచ్చు, హాయిగా ఉండొచ్చు, no problem. Trial cost nothing, but risk is there. డబ్బులు ఖర్చు అయితే రిస్క్ is there. ఆ రిస్క్ భరించి డబ్బులు భరిస్తాను, వేరే కంట్రీస్లో వెళ్ళి సెటిల్ అవుతా, నో ప్రాబ్లం దేనికైనా అంట, they can take risk. లేదనుకుంటే ఇండియాలో ప్రశాంతంగా హాయిగా కాలు మీద కాలు వేసుకుని కూర్చోవచ్చు, సంపాదించుకోవచ్చు, ఉన్న దాంట్లో సంతృప్తి చెందాలి. Satisfaction satisfaction is the most important thing in this world, in anybody's life. కాబట్టి తమ్ముళ్ళు, ఈ వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, వ్యూస్ కూడా ఎక్కువ వచ్చేట్టు చూడండి. దాని తర్వాత సబ్స్క్రైబ్ కూడా మర్చిపోకుండా చేయండి. This is your Mantri Pragada Markandeyulu from Hyderabad. ఇంకొకసారి ఇంకొక మంచి వీడియోలో, ఇంకో షార్ట్లీ సూన్ మంచి వీడియో, మీకు రిలేటెడ్ వీడియో, ఇంట్రెస్టింగ్ వీడియోలో కలుద్దాం. Thank you very much. Subscribe, please subscribe to my channel without fail. Thank you very much. Nice of you.